అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ యావజ్జీవితం, రచన డాక్టర్ సి భవానీదేవి గారు. పందిట్లో పెళ్ళవుతున్నది, కనువిందవుతున్నది. బ్యాండ్ మేళంలో పాటను అందరి హృదయాలు ఆనందంగా హం చేస్తున్నాయి. బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్ళి జరిగేనే. అందరి మనసుల్లో అపురూప దృశ్యాలెన్నో మెదులుతున్నాయి. బాబు, అమ్మాయి చేపట్టుకో. పురోహితుడి ఉపదేశంతో అత్యుత్సాహంగా మోటుగా తన కుడి చేతి చిటికిన వేలును పెడగా విరిచి పట్టుకున్న రమణకేసి చొరచొర చూసింది వాణి. రమణకిదేవీ పట్టినట్లేదు. అతను అసలు వాణి ఫీలింగ్స్ పట్టించుకునే మూడ్లో కూడా లేడు. ఎప్పుడెప్పుడు ఈ పెళ్లి తంతు పూర్తి చేసుకోవాలా అనే అంత హడావిడిగా కార్యక్రమాన్ని ఏకాగ్రంగా నిర్వర్తిస్తున్నాడు. కను నొస్సల నుంచి రమణ హడావిడి చూసిన వాణి నలుగురు చూపులు తన మీదే ఉంటాయన్న ఆలోచన రాగానే చూపుల్ని నేలకు తాకించింది. కొంగులు ముడివేసి కోర్కెలు పెనవేసి బ్యాండ్ మేళం పాటల సాక్షిగా ఇద్దరు ఒక్కటయ్యారు. రమణ వాలకం చూస్తుంటే వాణికి ఒళ్ళు మండిపోతోంది. బెంగక కూడా ఉంది. ఏదోలే ఎర్రగా బుర్రగా ఉన్నాడు, బుద్ధిమంతుడు, ఇంజనీర్గా మంచి ఉద్యోగమే చేస్తున్నాడని ఈ పెళ్లి కొప్పుకుంది. కానీ ఇంత నాన్ సెన్సిటివ్ అనుకోలేదు. పెళ్లిలో రమణకు వాణి గురించిన స్పృహే లేదు. తలంబ్రాలు పోయమన్నదే తడువుగా ఉత్సాహం ఆపలేనట్టు పళ్ళెం ఎత్తి కుమ్మరించాడే గాని ఒక్కసారన్నా కళ్ళల్లో కళ్ళుంచి చూశాడా? పెదవుల కొసన చిరు కొంటె నవ్వైనా పైగా ఆ పళ్ళాన్ని వాణి తలకేసి తగిలించాడు కూడా తొందరపాటుతో. కోపంగా పెద్ద పెద్ద కళ్ళు మరింత విశాలం చేసి చూడబోయింది వాణి. అతగాడేమో అదేమీ పట్టనట్టుగా పెళ్లి మంత్రాలు చెప్తున్నాడు. పోన్లే తొందర కాబోలు అని సరిపెట్టుకుంది. ఇక అప్పగింతల సీన్లో సరే సరి అమ్మా నాన్న ఏడుస్తున్నారు. పోయి రాగదమ్మా జానకి. ఈసారి సన్నాయి మేళగాళ్ళు ఆలపిస్తుంటే అందరికీ మరింతగా దుఃఖం ముంచుకొస్తోంది. బహుశా ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళకు గుర్తొచ్చుంటాయి. వాణికి ఇదంతా చూస్తుంటే కళ్ళ నీళ్లు తిరిగాయి. ఎక్కడో పుట్టి పెరిగి ఎక్కడికో పోయి ఎవరితోనో బతకాలి, అమ్మా నాన్నలను వదిలి. ఆడపిల్లలే ఎందుకు వెళ్ళాలి? వస్తువును అప్పగిస్తున్నట్టు ఈ అప్పగింతలేమిటి? ఏనాటి సాంప్రదాయాలో చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చేసే రోజుల్లో పసిపిల్ల కాబట్టి అప్పగించేవాళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు ఈ తంతు? రమణ అనే భర్త తన పట్ల ఎలా ప్రవర్తిస్తాడు? ప్రేమ గాని బాధ్యత గాని మొక్కుబడి బంధంతోనా? అమ్మ కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటే బ్రహ్మముడి దగ్గర పట్టుకుని లాగాడు రమణ. ఎందుకు ఏడుస్తావు? ఏడవకూడదు అన్నాడు. వాణికి మండిపోయింది. ఎందుకు ఏడవద్దు? ఇంత కష్టం వచ్చి పడ్డాక అసలు ఎవరైనా ఏడవాలన్నా వద్దన్నా ఇంకొకరి పర్మిషన్ కావాలా? నన్ను ఏడవద్దంటానికి కూడా ఇంకా ఇతగాడి ఇష్టమేనా? నా ఇష్టం, ఏడుస్తానంతే. మరింతగా కావాలని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న వాణికేసి నిస్సహాయంగా చూశాడు రమణ. వాణికిప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఆనందంగా మరిన్ని కన్నీళ్లు కార్చింది. అత్తగారింట్లో కొత్త పెళ్లి కూతురికి అన్నీ పరీక్షలే. ఏం తింటుంది, ఏం తినదు, ఇష్టం లేని కూరలేమిటి, అసలు ఏం పనులొచ్చు, ఏవి రావు, అన్నీ ఆరాలే. వాణికి వాతావరణం మరీ చిరాగ్గా ఉంది. అన్నీ తినటం అలవాటు చేసేయాలని వాణికి ఇష్టం లేని కూరలు పచ్చళ్ళు రోజుకొకటి చేసి వడ్డిస్తున్నారు. మొహమాటంగా వాణి నంజటం అత్తగారింట్లో అందరికీ సంతోషంగా ఉంది. అమ్మలకి 16 రోజుల పండగ దాకా ఎంగిలి తినిపిస్తూ ఉండు రమణ, పెద్ద ముత్తైదువ పెళ్లిలో అన్నట్టు గుర్తు. రమణ రోజు ఏదో ఒక ఎంగిలి తినిపించాలని నిజాయితీగా ప్రయత్నం చేస్తున్నాడు. వాణికి ఇదంతా కంపరంగా ఉంది. ససేమిరా ఎంగిలి తిననని భీష్మించుకుంది. అందరూ బుగ్గలు నొక్కుకున్నారు చాటుగా ఎదురుగా. వాణి తనకేమైనా తిని పెడుతుందేమోనని ఎదురు చూసిన రమణకు నిరాశ మిగిలింది. తొలి రేయి. సినిమాల్లో చూపించే సరిగమలు కనిపించడం లేదు సరిగదా, నవలల్లో చదివిన గిలిగింతలేవీ లేవు. కరెంటు లేదు, ఒకటే ఉక్కపోత. బయట పోలీసుల్లాగా బంధువుల కాపల. వాణికి తిక్కగా ఉంది. రమణికి వాణి ధోరణి అర్థం కాక తికమక పడుతూ ఉండగానే తెల్లారిపోయింది. తెల్లవారాక ఆడపడుచు సరసం వింటే వాణికి కారం రాసుకున్నట్టయింది. ఎన్నో సినిమాలు చూసింది వాణి, నవలలు చదివింది. జీవితం అలా ఎందుకు లేదు? అవన్నీ రంగుల కలలేనా? రమణ సినీ హీరోలా తనను ఆరాధించలేడా? ఇటువంటి ద్వైదీ భావాల మధ్య ఆమె నేలను తాకేలోపు ఇద్దరు బిడ్డల తల్లి అవటం సృష్టి సహజం. ఆర్థిక సమస్యలు అంతే సహజం కాబట్టి దగ్గరలో ఒక స్కూల్లో టీచర్గా కూడా చేరింది. జీవితంతో చాలా వరకు రాజీ పడిపోయింది. రమణ పెళ్ళప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ప్రవర్తిస్తున్నాడు. అదే కంగారు, అదే తొందర ప్రతి పనిలోనూ. ఇప్పుడు వాణికి రమణ అలా ప్రతిదానికి తొందరపడటం కూడా అలవాటైపోయింది. ఓ రోజు స్కూల్ నుంచి తలనొప్పిగా ఉందని కాస్త ముందుగా ఇంటికొచ్చిన వాణి బెడ్రూమ్లో కనిపించిన దృశ్యం చూసి కొయ్యబారిపోయింది. బడుద్దాయి ముద్దపప్పు అని ముద్దుగా తను పిలుచుకునే రమణ కౌగిట్లో ఎదురింటి సరోజ.
వాణికి నోట మాట రాలేదు. సరోజ వాణిని చూస్తూనే రమణ చేతులు విడిపించుకుని పారిపోయింది. రమణ తలంచుకుని నిలబడ్డాడు. ఇదేమిటండి అని వాణి ప్రశ్నిస్తే ఏం జవాబివ్వాలా అని ఆలోచిస్తున్నాడు. కానీ అతనికి అవసరం వాణి రానివ్వలేదు. మౌనంగా లోపలికి పోయి యథావిధిగా పనిలో నిమగ్నం అయిపోయింది. ఆమె మనస్సులో బద్దలైన అగ్నిపర్వతాలు రమణ ఊహించగలడు. కానీ అతని తొందరపాటుకి శిక్ష ఏమిటో అదే అతనిలో గిల్టీనెస్. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. 4 రోజులయ్యాక వాణి కోపం చల్లారాక అవి ఇవి చెప్పి ఆమె కోపం చల్లారాక ఆమెను ప్రసన్నం చేసుకోవాలని రమణ ఆలోచన. వాణి యాంత్రికంగా తన పని ముగించుకుని ఉద్యోగం చేస్తూ వస్తోంది. పిల్లలతో కూడా ముక్తసరిగా ఉంటుంది. వాళ్ళు ఇంట్లో లేనప్పుడు ఇల్లు మరీ శ్మశానంలా నిశ్శబ్దంగా ఉంటుంది. ఓ రోజు రమణే ధైర్యం చేసి అడిగేశాడు, ఇంకా నన్ను క్షమించలేవా వాణి అని దీనంగా చూశాడు. ఆమె కళ్ళల్లో రాజీ లేని నిరాసక్తత. పిల్లల పెళ్ళిళ్ళు మధ్యవర్తుల ద్వారా అయిపోయాయి. పెళ్లిలో కూడా మౌనంగానే బాధ్యత నిర్వర్తించింది ఆమె. కాలానికి ఏదీ పట్టదు. మౌన ప్రవాహానికి మరోవైపు చెరోవైపు ఇద్దరు మిగిలారు. అపరాధిలాగా అతను, విరాగినిలాగా ఆమె. ఓ రోజు ఉదయం నిద్రలేచిన వాణికి అడుగు పడలేదు. నిలువునా నేల మీద పడిపోయింది. దబ్బుమనే శబ్దం విని రమణ లేచాడు. డాక్టర్ చూసి పెరాలసిస్ అన్నాడు. వాణికి కాలు చెయ్యి పడిపోయాయి. మాట మాత్రం మిగిలింది. ఎంతమంది డాక్టర్లకు చూపించినా ఫలితం లేకపోయింది. మంచంలో ఉన్న వాణికి రమణ తనకు సేవలు చేయటం, అతడి సాహచర్యం అసహనీయంగా ఉన్నాయి. మాట్లాడగలిగిన ఒక్క మాట కూడా మాట్లాడకుండా మూగ తపస్సు చేస్తోంది మృత్యువు కోసం. అలాగే కుంగి కృషించిపోయింది. రోజులు గడిచే కొద్దీ ఆమె ఆరోగ్యం మరింత క్షీణించింది. కళ్ళు మాత్రం జ్యోతుల్లా వెలుగుతున్నాయి. రమణకు దిగులుగా ఉంది. ఆ రోజు డాక్టర్ చెప్పేది ఆమెకు అర్థమైంది. ఇక అట్టే బతకదు, లాస్ట్ మూమెంట్స్ అని పెదవి విరిచాడు డాక్టర్. రమణ వాణి చేపట్టుకుని దీనంగా అడిగాడు, వాణి, ఇప్పటికైనా నన్ను క్షమించలేవా? క్షమించానని ఒక్క మాట చెప్పు. 16 ఏళ్లుగా ఈ ఒక్క మాట కోసం ఎదురు చూస్తున్నాను వాణి, ప్లీజ్. వాణి కళ్ళ నుంచి 2 కన్నీటి చుక్కలు రమణ ముని చేతి మీదుగా వెచ్చగా జారాయి. అదే పని నేను చేస్తే క్షమించేవారేనా అని ప్రశ్నిస్తున్నట్టున్నాయి చలనం ఆగిపోయిన ఆమె కళ్ళు. 16 ఏళ్ల మౌన శిక్ష ముగించి అలసినట్టు శాశ్వత విశ్రాంతిలోకి నిష్క్రమించింది వాణి. అతను మాత్రం యావజ్జీవిత శిక్షను మోస్తూ ఇంకా అలాగే. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.